నమస్కారం. మను కథలకు స్వాగతం. ఇప్పుడు మనం న్యాయం అనే ఒక చక్కటి కథను విందామండి. తెల్లవారుజామున భర్త వీధి గుమ్మం మెట్లు దిగుతుంటే వెనకనే వచ్చి ఆఖరిసారిగా హెచ్చరించింది భార్య తాయారమ్మ. నేను చెప్పినవన్నీ గుర్తున్నాయా? అక్కడ మీ అన్నయ్యలు చెప్పింది విని గంగిరెద్దులా తల ఊపొచ్చేయడం కాదు. ముందుకు నడుస్తూనే వెనక్కి చూస్తూ తల ఊపాడు రంగనాథం. శనివారం రాత్రికి నేను నర్సీపట్నం వస్తున్నా, నువ్వు కూడా తప్పకుండా రా. నాన్నగారి విషయం మాట్లాడాలి. విజయవాడలో ఉంటున్న చిన్నన్నయ్య దగ్గర నుంచి ముందు రోజు ఉదయాన్నే టెలిగ్రామ్ వచ్చింది రావులపాలెంలో ఉన్న రంగనాథానికి. ఎందుకంత అర్జెంటుగా రమ్మన్నాడో అని భర్త గొణుగుతున్నట్లు అంటుంటే చిరాకేసింది తాయారికి. మీ నాన్నగారి గురించి మాట్లాడాలని స్పష్టంగా ఉందిగా అంది. అదే ఏం మాట్లాడాలి? భర్త మాటలకు తల కొట్టుకుంది తాయారు. నా కర్మ కొద్దీ దొరికారు. ఆ పాటికి అర్థం కాలేదు, తల్లి పోయింది కదా అని అన్నదమ్ముల్లాగే ఆఖరిసారిగా నాన్నని తనతో తెనాలి తీసుకెళ్ళింది మీ అక్క. నెల్లాళ్ళు అయింది. ఎవరైనా వచ్చి నాన్నని తీసుకెళ్ళండి అని ఉత్తరాల మీద ఉత్తరాలు రాస్తోంది కదా. ఎవరు తీసుకెళ్ళి తమ దగ్గర ఉంచుకోవాలో తేల్చుకుందికి అన్నదమ్ములందరినీ సమావేశపరుస్తున్నాడు మీ చిన్నన్న. తండ్రి నెల్లాళ్ళు ఉండేసరికి భారం అయిపోయింది కాబోలు. పిఠాపురం ఇల్లు అమ్మినప్పుడు అన్నదమ్ములతో సమానంగా తనకు నాలుగో వంతు వాటా వస్తుందని 40,000 పట్టుకెళ్ళింది. హక్కును అనిపిస్తున్న వాళ్ళ బాధ్యతను కూడా స్వీకరించాలి. కూతురు దగ్గర ఉండడం బాగుండదేమోనే భర్త అంటున్న మాటలు చిర్రెత్తించే తాయారికి. ఆహా బాగుండదు, నాలుక మెడతపెట్టుకుని నా మాటలు పూర్తిగా వినండి. రంగనాథ్ టంగ్ మడతపడింది. క్రిందటి సంవత్సరం మన అమ్మాయి పెళ్ళికి 2 లక్షలు ఖర్చు అయ్యింది. 1.5 లక్షలే కదా అయింది. పెనిమిటి మాటలకు పెంబెత్తుల చర్రుమని పైకి లేచింది తాయారు. పెనిమిటి మాటలకు బెత్తంలా చర్రుని పైకి లేచింది తాయారు. మీరు నోరు మూసుకొని నేను చెప్పింది విని అక్కడ అప్పచెప్పండి. గంగిరెద్దు తల ఊపింది. పెళ్ళికి 2 లక్షలు ఖర్చు అయ్యాయి. పెళ్ళి అప్పులకి వడ్డీలు, పిల్లల చదువులకు ఖర్చులు, వచ్చే జీతం చాలక సంసారం గడవడం చాలా కష్టంగా ఉంది. అప్పులన్నీ తీర్చేశాంగా. రంగనాథం నాలుక మడత వీడింది పొరపాటున. నోరు మూసుకుని వినమన్నానా? కళ్ళురిమింది తాయారు. అప్పులు ఎక్కడ తీరాయి? వడ్డీకి తెచ్చిన అప్పులు తీర్చేశారు. నా నగలన్నీ మూటగట్టి మీ బ్యాంకులో మూల పెట్టారు. ఆ మూట విడిపించి తెండి కళ్ళెర చేసింది. నెల నెల జీతంలో కట్ చేస్తున్నారు కదా, ఇంకెంత? మరో 4 నెలలాగు, వాటిని తెచ్చి నీ మెడలో వేస్తా. రంగనాథం నాలుకకి తాత్కాలికంగా స్వాతంత్రం వచ్చింది. మధ్యలో మాట్లాడకండి, పూర్తిగా వినండి అంది తాయారు. నోటికి ప్లాస్టర్ అతికించుకున్నాడు రంగనాథం. అలాగే అన్నట్టు తల ఊపాడు. నాన్నని తలో 4 నెలలు ఉంచుకుందామని మీ అన్నయ్యలు అనొచ్చు, దానికి అంగీకరించకండి. మీ అక్కను కూడా లెక్క పెట్టండి. తలొక 3 నెలలు అని చెప్పండి. అసలు ఈ వంతులకే అంగీకరించకండి. తండ్రి తర్వాత తండ్రిగా కుటుంబ బాధ్యత స్వీకరించాల్సింది పెద్ద కొడుకే.
అతనే తండ్రి తలకి కొరివి పెట్టాలి. పెద్ద కొడుకు దగ్గర ఉండడమే న్యాయం. ఎటొచ్చి ఏమైనా జరిగితే సమయానికి పెద్ద కొడుకు లేకుండా పోతాడు. ఈ ప్రపోజల్ మీరే పెట్టండి. అతనికి పిల్లలు ఎక్కువ, జీతం తక్కువ అని అంటే మనం నెల నెల 100-200 పంపిద్దాం. రాత్రంతా భర్త తలకెక్కించి పంపించింది తాయారు. ఆ రాత్రి భర్త తిరిగొచ్చి గుమ్మంలో అడుగు పెడుతుంటే ఏమైంది, తిరిగొచ్చేసారేం ఆతృతగా అడిగింది తాయారు. రాజమండ్రి స్టేషన్లో నా రైలు కోసం నిరీక్షిస్తున్నా. అంతలో విశాఖపట్నం ప్యాసింజర్ వచ్చింది. అందులో పెద్దన్నయ్య, వదిన గారు, పిల్లలు కనిపించారు. వాళ్ళ అత్తయ్య గారు చనిపోయారట, నిడదవోలు వెళ్తున్నారు. మా సమావేశం క్యాన్సిల్ అయినట్టు చిన్నన్నయ్యకి ఫోన్లో చెప్పాడుట చెప్పాడు గుమ్మంలోనే రంగనాథ్. మరి తిరిగి రావడానికి ఇంత ఆలస్యమైందేం? భార్య ప్రశ్న. రాజమండ్రిలో మన అమ్మాయి ఇంటికి వెళ్ళాను రంగనాథం సంజాయిషి. ఆహా అంది ఆ ఇల్లాలు శాంతపడి. అక్కడ అల్లుని ఇంట్లో అతని తమ్ముడు మేనమామలు సమావేశమయ్యారు. పక్షవాతంలో పడి ఉన్న మన అల్లుని తల్లిని ఎవరి దగ్గర ఉంచుకోవాలన్న విషయంలో గొడవ పడుతున్నారు. నన్ను అడిగారు వాళ్ళ మేనమామ. పెద్దవారు మీరు, మీ నిర్ణయాన్ని కట్టుబడతా ఉన్నారు ముగ్గురు. ఏం చెప్పారు? కంగారు పడుతూ అడిగింది తాయారు. నువ్వు అన్నట్టుగానే పెద్దబ్బాయి అంటే మన అల్లుని దగ్గర ఉండడమే న్యాయమని చెప్పా అన్నాడు రంగనాథ్. హా అంటూ పై మెట్టు మీద చతికిలబడింది తాయారు. కథ భలే ఉంది కదండి. ఈ కథ స్వాతి మాస్ సపరివార పత్రికలో 26/1997లో ప్రచురితమైంది. రచించిన వారు బెహరా వెంకట సుబ్బారావు గారు. కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో మీ మను.